రంగపురం అనే ఒక గ్రామంలో రంగయ్య అనే ఒక సాధారణ రైతు ఉండేవాడు. అతని జీవితమంతా అతని రెండు ఆవులు మరియు చిన్న పొలం చుట్టూ తిరుగుతుండేది. అతని భార్య రాధిక ఇల్లు చూసుకునేవారు. ఒకరోజు మధ్యాహ్నం వేళ రంగయ్య తన ఆవులను మేత కోసం పొలం దగ్గరికి తీసుకుని వెళ్ళి అక్కడ ఒక చెట్టుకు కట్టేసి వస్తున్నాడు. అంతలో పొదల్లో నుండి చిన్న కియ్యు కియ్యు అనే శబ్దాలు వినిపించాయి. వెళ్ళి చూస్తే రెండు చిన్న పక్షిపిల్లలు అక్కడక్కడే తిరుగుతున్నాయి.
అరే, ఇవి చూస్తే కోడిపిల్లల్లా ఉన్నాయి. కానీ ఈ అడవిలాంటి పొలంలోకి కోడిపిల్లలు ఎలా వస్తాయి? ఖచ్చితంగా ఇవి నెమలిపిల్లలే అయ్యుంటాయి. వీటిని ఇంటికి తీసుకెళ్తే నా కొడుకు చాలా సంతోషిస్తాడు.
వీటిని ఇంట్లో పెంచుకుందాం.
అని అనుకున్నాడు. రంగయ్య ఆ పిల్లల దగ్గర ఎవరూ లేరు అనుకుని వాటిని పట్టుకోవడానికి చెయ్యి చాచాడు. కాని మేతకోసం కొంచెం దూరం వెళ్ళిన ఆ పిల్లల తల్లి నెమలి తన పిల్లల అరుపులు విని వెంటనే అక్కడికి వచ్చింది. తన పిల్లల్ని ఎవరో ఎక్కడికో తీసుకెళ్తున్నారు అని గ్రహించిన ఆ తల్లి నెమలి పిల్లల్ని రక్షించుకోవడానికి తనకంటే పెద్ద మనిషిని కూడా ఎదిరించి వెంటాడి తరుముతుంది. రంగయ్య భయంతో పరిగెట్టడం మొదలుపెట్టాడు. ఆ నెమలి అతన్ని వదలలేదు. ప్రాణభయంతో రంగయ్య పరుగులు తీస్తూ ఉండగా అతనికి ఒక ఆలోచన తట్టింది. నెమలి నీటిలోకి రాదు అని. పక్కనే ఒక వాగు కనిపిస్తే అక్కడికి వెళ్లి దాక్కుంటాడు. రంగయ్య భయంతో వాగులోకి దూకగానే నెమలి గట్టువరకు వచ్చి ఆగుతుంది. రంగయ్య పారిపోయాడని, ఇక తన పిల్లలకు ప్రమాదం లేదని గ్రహించిన ఆ తల్లి నెమలి ఎక్కువసేపు అక్కడ వేచి చూడకుండా తన పిల్లల అరుపులు విని పరిగెత్తుకుని వెళ్లి ఆ పిల్లల్ని తీసుకుని పొదల్లోకి వెళ్ళిపోయింది.
నెమలి వెళ్ళిపోయాక రంగయ్య బయటకు వచ్చి
ఒక పక్షి తన పిల్లల కోసం అంత ధైర్యం చేసినప్పుడు నేను మనిషినై ఉండి వాటిని వేరు చేయాలనుకోవటం ఎంత తప్పు.
అని పశ్చాత్తాపపడతాడు.
రంగయ్యకు అప్పుడు తను చేసిన తప్పు అర్థమైంది. చూశారా మిత్రులారా, మనం చేసిన కర్మ యొక్క ఫలితం తప్పక మనకి తిరిగి వస్తుంది. రంగయ్య పిల్లలకి తల్లి ఉందో లేదో అని ఆలోచించకుండా వాటిని పట్టుకోబోయాడు. అందుకే చిక్కుల్లో పడ్డాడు. అలాగే తల్లి ప్రేమ ఎంత గొప్పదో దీని ద్వారా అర్థమవుతోంది. పిల్లల రక్షణ కోసం తల్లి ఏ త్యాగమైనా చేస్తుంది, ఎంతటి కఠినమైన తిరుగుబాటునైనా చేస్తుంది, ఎంతటి కఠిన సమస్యైనా ఎదుర్కొంటుంది.
మిత్రులారా, ఈ కథలో రంగయ్య తన తప్పు తెలుసుకుని పశ్చాత్తాపపడ్డాడు. నిజ జీవితంలో కూడా మనం పక్షులను, జంతువులను వాటి స్వేచ్ఛా ప్రపంచంలోనే ఉండనివ్వాలి. మన ఆనందం కోసం ప్రకృతిని ఇబ్బంది పెట్టకూడదు. వన్యప్రాణుల రక్షణ మనందరి బాధ్యత.